Welcome to hundred T V. Breaking news చూస్తున్నాం. ప్రస్తుతం టాలీవుడ్లో ప్రతి ఒక్కరు కూడా చర్చించుకునే అంశాల్లో ప్రధానంగా చేరుతున్నది Manchu Family ఇష్యూసే. అయితే ఒక్కసారిగా కుటుంబంలో సమస్యలు బాహ్య ప్రపంచానికి వచ్చిన తర్వాత పలువురు పలు రకాలుగా మాట్లాడుకోవడం, mohan babu గారిని తీవ్రంగా కలిచివేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇన్ని గొడవల తర్వాత కోర్టు ఇష్యూస్ వరకు కూడా వెళ్తుంది. పోలీస్ స్టేషన్లో కూడా ఆ ఇరువురు కేసులు కూడా బుక్ చేసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి vishnu గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ఈ దాడికి సంబంధించి కొన్ని సూటి ప్రశ్నలు కూడా వేయటం జరిగింది. అయితే మీడియా వాళ్ళకి కాంపౌండ్లోకి ఏం అవసరం అంటూ కూడా సూటిగా ప్రశ్నించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మనోజ్ గారు తీసుకురమ్మని అనడానికి మీకు సపోర్ట్ ఇస్తే ఎలా వస్తారో అది మనోజ్కి కూడా సంబంధం లేదు. I mean Manoj అయితే అది ఇల్లు మనోజ్ దా అంటూ కూడా సూటిగానే ప్రశ్న వర్షం కురిపించారు vishnu గారు. ప్రస్తుతం ఆయన రిపోర్టర్స్ అలాగే మీడియా ప్రతినిధులతో మాట్లాడుతున్నట్టుగా మనకు తెలుస్తు తెలుస్తున్న సమాచారం. సో కాంటినెంటల్ హాస్పిటల్ నుంచి మన రిపోర్టర్ అవినాష్ గారు లైన్లో ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవినాష్ గారు నమస్తే.
నమస్తే అండి.
అయితే ప్రస్తుతం అక్కడ జరుగుతున్న విషయాల గురించి vishnu గారు స్పందిస్తున్నట్టుగా తెలుస్తుంది కాంటినెంటల్ హాస్పిటల్ నుంచి. అసలు ఆయన ఏ క్వశ్చన్స్ రైజ్ చేశారు, అసలు ఏం మాట్లాడుతున్నారు?
నిన్న రాత్రి జరిగిన గొడవలో ఒక మీడియా ప్రతినిధికి దెబ్బలు తగిలినాయి. ఆ తర్వాత మంచు Manchu mohan babu గారిని కాంటినెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆయనకి కొంచెం అస్వస్థతగా ఉందని చెప్పి. పొద్దున్న Manchu Vishnu గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. దాంట్లో ఆయన సూటిగా అడిగే ప్రశ్న ఏంటంటే, మా నాన్నగారు మిమ్మల్ని మీడియా ప్రతినిధుల్ని మా ఇంటికి ఏమన్నా రమ్మన్నారా అన్న దానికి ఒక మన మీడియా ప్రతినిధి ఒక ఆయన, మీ తమ్ముడు మంచు మనోజ్ గారే మమ్మల్ని లోపలికి తీసుకొచ్చారు కదా అంటే, దానికి వాడికి సంబంధం లేదు, ఆ ఇల్లు మా నాన్నగారిది కానీ వారిది కాదు కదా అని చెప్పి vishnu గారు సూటిగా ప్రశ్నించారు.
ఓకే.
దాని గురించి జరుగుతుంది.
అయితే ఆయన మాటల్లో కూడా మా నాన్నగారు చెప్పిందే వేదం, నేను కానీ సీన్లో ఉంటే ఒక మెసేజ్ కానీ వార్త కానీ బయటకు వచ్చేది కాదంటూ కూడా ఒక ఘాటుగా కొన్ని మాటలు అయితే మాట్లాడడం జరిగింది. సో దాని గురించి ఏమంటారు?
అవునండి, ఆ మా నా vishnu గారు ఒకటే మాట అన్నారు, మా నాన్నగారి మీద గౌరవంతోనే నేను ఇప్పటి వరకు ఆగాను, నేను కానీ ఇక్కడే ఉండుంటే ఒక మెసేజ్ కానీ ఒక ఆడియో ఇది కానీ ఏది కూడా బయటకు వచ్చేదే కాదు. నేను వేరే వేరే చోట ఉండడం వల్ల, నేను రావడం లేట్ అవడం వల్లే ఇదంతా జరిగింది. నేను ఇక్కడే ఉంటే ఇవేమి జరిగేవి కాదు అని చెప్పి ఆయన చెప్పారు.
సో ఇది ఏమన్నా కొలిక్కి వచ్చే అవకాశం ఉందా?
ఆయన vishnu గారు చెప్పడం ఏంటంటే, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, దీనిలో బయట వాళ్ళు ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళకి వాళ్ళ సాయంత్రం వరకు ఆయన టైం పెట్టడం జరిగింది. ఈ ఈ సాయంత్రం లోపు వాళ్ళు వెళ్ళకపోతే ఆయనే బహిరంగంగా మీడియా ప్రతినిధులకి వాళ్ళ పేర్లు చెప్తానని చెప్పి చెప్పారు.
ఓకే
ఆయన వార్నింగ్ లా ఇచ్చారు.
ఓకే ఓకే సో అయితే vishnu గారు అయితే సూటిగానే ప్రశ్న వేస్తూనే వార్నింగ్ కూడా ఇస్తున్నట్టుగా మనకు తెలుస్తున్నది ఎంటైర్ ఆయన మాట్లాడుతున్న విషయాలపైన. ఏమంటారు?
అవునండి, ఎందుకంటే ఆయన డైరెక్ట్ గానే చెప్తున్నారు, మేమేమి మిమ్మల్ని మా ఇంటికి రమ్మని చెప్పలేదు అన్నదానికి మనోజే మమ్మల్ని లోపలికి తీసుకొచ్చారంటే మనోజ్కి ఆ ఇల్లు మనోజ్ది కాదు, మా నాన్నది, మా నాన్న ఇంట్లోకి మీరు రావడానికి మీరెవరు అని చెప్పి సూటిగానే ఆయన టార్గెట్ చేస్తూ చెప్తున్నారు.
Okay right, thank you Avinesh గారు. మరింత సమాచారం కోసం నేను మళ్ళీ మీతో లైన్లో వస్తాను. Thank you. So ఇది పరిస్థితి. ప్రస్తుతం Manchu Family ఇంటి వద్ద తీవ్ర తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొన్నట్టుగా తెలుస్తుంది. అయితే రోజుకొక అంశం బయటకు వస్తూనే ఉంది. అయితే మనోజ్ గారి వెర్షన్ మనోజ్ గారు చెప్తూ ఉన్నారు. అయితే vishnu గారు ఈరోజు ప్రెస్ మీట్ పెడుతూ కూడా ప్రశ్నలు సూటిగా మీడియాని అడగటం కూడా జరిగింది. అయితే సున్నితంగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మా నాన్నగారు మాట అంటే వేదంతో సమానం కాబట్టే ఇది ఇంతవరకు వచ్చింది. సీన్లో నేనుంటే సీన్ వేరేగా ఉండేదంటూ కూడా హెచ్చరిస్తున్నారు కూడా vishnu గారు. అయితే ఇదిలా ఉంటే మంచు లక్ష్మి గారు మాత్రం సైలెంట్గా పీస్ఫుల్గా ఒక పీస్ అనే కమెంట్ చేస్తూ ఒక ట్యాగ్ లైన్ పెట్టి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో అది మరింత దుమా దుమారాన్ని కూడా రేపుతుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆవిడ ఇన్స్టాగ్రామ్ వేదికగా ఒక కమెంట్ చేయటం జరిగింది. I mean ఒక పోస్ట్ చేస్తున్నారు, దానిలో పీస్ అంటూ మెన్షన్ చేస్తూ మంచు లక్ష్మి గారి కూతురు వీడియో ఒకటి రిలీజ్ చేయడం ఇప్పుడు తీవ్ర దుమారంగా రేపుతుంది. అయితే ఇంత గొడవలు జరుగుతున్నా ఇంత సైలెంట్గా ఎందుకు మంచు లక్ష్మి గారు ఉన్నారంటూ కూడా తీవ్ర అంశంగా చూడాల్సిన పరిస్థితి నెలకొంది. సో చూద్దాం, Manchu Family ఇంట జరిగే విషయం ఇప్పుడు బాహ్య ప్రపంచానికి ఓపెన్గా మాట్లాడుకునే అవకాశాన్ని ఇచ్చిన మనోజ్ గారిది తప్ప, లేకపోతే mohan babu గారు దాడి చేయడం వల్ల ఆయన పైన కేసు పెట్టడం, లేకపోతే mohan babu గారే కేసు పెట్టడం mohan babu గారు తప్ప, లేకపోతే సున్నితంగా కౌంటర్ ఇస్తూ vishnu గారు ఇన్వాల్వ్ అవుతున్నారంటూ హెచ్చరికలు ఇవ్వడం, లేకపోతే ఇన్వాల్వ్ అయ్యి గొడవని వన్ సైడ్ చేయాలనుకోవడం vishnu గారు తప్ప, లేకపోతే సైలెంట్గా ఆమె పని ఆమె చేసుకుంటూ ఎప్పుడు వార్తల్లో వైరల్గా నిలుస్తూ ప్రస్తుతం పోస్ట్ ద్వారా పీస్ శాంతి అంటూ చెప్తున్న Manchu లక్ష్మి గారిది తప్ప. నిర్ణయించాల్సింది పోలీసుల దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రస్తుతం అది కోర్టు మెట్లు కూడా ఎక్కడం జరిగింది. సో చూడాలి కోర్టులో ఎలాంటి నిర్ణయాలు బయటకు వస్తాయనేది. అండ్ మరిన్ని అప్డేట్స్ ఏమొస్తాయి Manchu Family నుంచి కూడా. Stay tuned to hundred T V for more updates. Bye.